పరుల ధనంబుజూచి పరభామలజూచి హరింపగోరు మద్గురుతర మానసంబనిడు దొంగను బట్టి నిరూఢ దాస్య విస్ఫురిత వివేక పాశముల జుట్టి భవచ్చరణంబనే మరుత్తరువున కట్టివేయగదే దాశరథి కరుణాపయోనిధి.
శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ చతుఃపంచాశ సర్గ 54వ సర్గ. విశ్వామిత్ర మహారాజు కామధేనువు శబలను అపహరించుట.
కామధేనుం వసిష్ఠోపి యదా న త్యజతే మునిః తదాస్య శబలాం రామ విశ్వామిత్రోన్వకర్షత. నీయమానా తు శబలా రామరాజ్ఞా మహాత్మనా దుఃఖితా చింతయామాస రుదంతి శోకకర్షిత. రామచంద్ర, ఈ విధముగా వశిష్ఠ మహర్షి కామధేనువును విశ్వామిత్రునికి ఇవ్వడానికి ఒప్పుకోకపోవడంతో విశ్వామిత్ర మహారాజు శబలను బలవంతంగా లాక్కొనిపోయాడు. పరిత్యక్త వసిష్ఠేన కిమహం సుమహాత్మనా యాహం రాజభటైర్దీనా హ్రీయేయ భృశ దుఃఖితా కిం మయాపకృతం తస్య మహర్షేర్భావితాత్మనః యన్మామనాగసంభక్తాం ఇష్టాం త్యజతి ధార్మికః. శబల దుఃఖముతో, నన్నీ రాజభటులు తీసుకువెళ్తున్నారు, మహర్షి నన్ను విడిచాడా ఏమిటి? ఏ తప్పు చేయని నన్ను పవిత్ర హృదయమున్న మహర్షి నేను ఏ అపకారము చేయకపోయినా ఎందుకు విడిచిపెట్టాడు అని ఆలోచిస్తున్నది. ఇతి సా చింతయిత్వా తు వినిశ్వస్య పునః పునః నిర్ధూయతాంస్తదా భృత్యాన్ శతశః శత్రుసూదన జగామానిలవేగేన పాదమూలం మహాత్మనః శబలా సారుదంతీ చ క్రోశంతీ చేదమబ్రవీత్. వసిష్ఠస్యాగ్రతః స్థిత్వా మేఘదుందుభిరావణి భగవన్ కిం పరిత్యక్తా త్వయాహం బ్రహ్మణః సుతా. రామ ఆ గోవు ఇలా ఆలోచించి వందలాది సైన్యమును విదిలించుకుని వాయువేగంతో తిరిగి వశిష్ఠుని వద్దకు చేరింది. ఆ శబల అంబారావము చేస్తూ కన్నీరు కారుస్తూ బ్రహ్మర్షిని చూచి, బ్రహ్మర్షి, ఈ రాజభటులు నన్ను తీసుకుని వెళుతున్నారు, నువ్వు నన్ను విడిచిపెట్టావా, ఎందుకు, ఏమిటి అని అడిగింది. యస్మాద్ రాజభటా మాం హినయంతే త్వత్సకాశతః ఏవముక్తస్తు బ్రహ్మర్షిర్ ఇదం వచనమబ్రవీత్. శోకసంతప్తహృదయాం స్వసారమివ దుఃఖితాం నత్వాం త్యజామి శబలే నాపి మే అపకృతం త్వయా.
ఏష త్వాం నయతే రాజా బలాన్మత్తో మహాబలః నహి తుల్యం బలం మహ్యం రాజా త్వద్య విశేషతః బలీ రాజా క్షత్రియశ్చ పృథివ్యాః పతిరేవ చ ఇయమక్షౌహిణీ పూర్ణా సవాజిరథా సంకులా. వశిష్ఠుడు ఆ ధేనువుతో అనునయంగా తన సోదరితో మాట్లాడినట్లుగా ప్రేమతో, అమ్మా శబల, ఆ రాజు మహాబలవంతుడు. ఆయన అక్షౌహిణీ సైన్యముతో ఉన్నాడు. ఆయన బలంతో నేను సరిపోను. పైగా ఆయన ఈ భూమికి పతి మహారాజు అన్నాడు వశిష్ఠుడు. హస్తిధ్వజ సమాకీర్ణ తేనాసౌ బలవత్తరః ఏవముక్తా వసిష్ఠేన ప్రత్యువాచ వినీతవత్ వచనం వచనజ్ఞాస బ్రహ్మర్షిం అమితప్రభం న బలం క్షత్రియస్యాహుః బ్రాహ్మణో బలవత్తరః బ్రహ్మన్ బ్రహ్మబలం దివ్యం క్షత్రాత్తు బలవత్తరం అప్రమేయ బలం తుభ్యం న త్వయా బలవత్తరః విశ్వామిత్రో మహావీర్యః తేజస్తవ దురాసదం నియుంక్ష్వ మాం మహాతేజ త్వద్బ్రహ్మ బల సంభృతాం. వశిష్ఠుని మాటలు విని ఆ కామధేనువు, బ్రహ్మర్షి, క్షత్రియ బలము బలము కాదు, బ్రహ్మబలము దివ్యమైనది, గొప్పది. నీ బలానికి అంతము లేదు. ఎంత బలవంతుడైనా విశ్వామిత్రుడైనా నీకంటే శక్తివంతుడు కాదు. అతను నీ తేజస్సును సమీపించలేడు. మహనీయుడా, బ్రహ్మబలముతో నీవు నన్ను ఆజ్ఞాపించు. ఆ దుర్మార్గుని బలాన్ని నేను అణచివేస్తాను అన్నది ఆ కామధేనువు. తస్య దర్పబలం యత్తన్నాశయామి దురాత్మనః ఇతియుక్తస్తు తయా రామ వసిష్ఠస్తు మహాయశాః సృజస్వేతి తదోవాచ బలం పరబలారుజం తస్య తద్వచనం శ్రుత్వా సురభిః సాసృజత్తదా తస్యాహుంభారవోత్సృష్టాః పప్లవాః శతశో నృప నాశయంతి బలం సర్వం విశ్వామిత్రస్య పశ్యతః. బలం భగ్నం తతో దృష్ట్వా రథేనాక్రమ్య కౌశికః స రాజా పరమక్రుద్ధో రోషవిస్ఫారితే క్షణః. ఆ ధేనువు మాటలకు వశిష్ఠ మహర్షి శత్రు సైన్యాన్ని నశింపజేసే సైన్యాన్ని సృష్టించు అన్నాడు. బ్రహ్మర్షి వశిష్ఠుని మాటలకు ఆ కామధేనువు ఎంతో సంతోషించి వేల కొద్దీ పప్లవులు అనే సైన్యాన్ని సృష్టించింది. వారందరూ విశ్వామిత్ర సైన్యాన్ని నశింపజేశారు. తన సైన్యమంతా ఓడిపోవటం చూసిన విశ్వామిత్రుడు ఆ సైన్యముతో పోరాడి పప్లవులందరినీ ఓడించాడు. పప్లవాన్నాశయామాస శస్త్రైరుచ్చావచైరపి విశ్వామిత్రార్దితాన్ దృష్ట్వా పప్లవాన్ శతశస్తదా భూయ ఏవ సృజత్కోపాచ్చకాన్యవనమిశ్రితాన్ తైరాత్సీత్ సంవృతా భూమిః శకైర్యవనమిశ్రితైః ప్రభావాద్భిర్మహావీర్యైః హేమకింజల్కసన్నిభైః దీర్ఘాసి పట్టిశధైర్హేమ వర్ణాంబరావృతైః నిర్దగ్ధం తద్బలం సర్వం ప్రదీప్తైరివ పావకైః. తతోస్త్రాణి మహాతేజా విశ్వామిత్రో ముమోచః తస్త్రైర్యవనకాంభోజాః పప్లవాశ్చాకులీకృతాః. తను సృష్టించిన సైన్యము నశించటం చూసిన ఆ కామధేనువు మరలా ఎంతోమంది యవనులను, శకులను సృష్టించింది. వారు విశ్వామిత్రుని సైన్యముపై పడి వారందరినీ వధించాడు. విశ్వామిత్రుడు అది చూచి మహాస్త్రములను ప్రయోగించి ఆ యవనులను, శకులను, పప్లవులను ఓడించాడు.
ఇది శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే చతుఃపంచాశ సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని 54వ సర్గ. స్వస్తి. మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.